ఆఫ్ పెట్ హాస్పిటల్ కోంపల్లిలో ఓపెన్ చేసిన సందర్భంగా చైర్మన్ సార్ మాట్లాడతారు డాక్టర్ శ్రీరెడ్డి గారు సార్ అసలు ఇది ఓపెన్ చేయడానికి మెయిన్ మోటో ఏంటి సో ఇక్కడ ఉన్నటువంటి మీడియా అందరికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు యా థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ద మీడియా టు బీ హియర్ అండ్ అగేన్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ చీఫ్ గెస్ట్ ఆనంద్ దేవర్కొండ గారు అండ్ వైష్ణవి చైతన్య గారు సో లిటిల్ బ్యాక్గ్రౌండ్ అగైన్ లాస్ట్ టైం కూడా మేము జూబ్లీ హిల్స్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ ఇనాగ్రేట్ చేసినప్పుడు మనకు విజయ్ దేవర్కొండ గారు అండ్ ఆనంద్ దేవర్కొండ గారు వచ్చారు అండ్ దిస్ టైమ్ అగైన్ ఐమ్ వెరీ థ్యాంక్ఫుల్ దట్ ఆనంద్ దేవ్ కొండ గారు వచ్చారు అండ్ అది కొంచెం సెంటిమెంట్ అనుకోండి లేకపోతే ఏదన్న అనుకోండి బట్ ఐ థింక్ ఇట్స్ డెఫినెట్లీ వర్కింగ్ అవుట్ ఫర్ అస్ అండ్ గోయింగ్ బ్యాక్ విత్ స్టార్మ్ మళ్ళా దేవరకొండ బ్రదర్స్ కనెక్షను రిలేషన్షిప్ అవన్నీ ఐ థింక్ ఇట్స్ గోయింగ్ ఇన్ ద రైట్ డైరెక్షన్ ఐ ఫీల్ సో అందుకోసమే ఐ థింక్ ఐ వుడ్ వాంట్ హిమ్ టు బీ పార్ట్ ఆఫ్ అవర్ బిజినెస్ వెంచర్స్ ఆల్ ఓవర్ వెంచర్స్ ఐ వాంట్ యూ టు కమ్ అండ్ డూ ద గ్రాండ్ అండ్ అలాగనే వైష్ణవ్ చైతన్య గారు మీరు కూడా ఫ్యూచర్ ఓపెనింగ్స్లో వస్తారని అనుకుంటున్నాను సో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ వాట్ ఈజ్ సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ ఇట్ ఈజ్ అ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇండియాలో లార్జెస్ట్ ప్రైవేట్లీ ఓన్డ్ హాస్పిటల్ వాట్ దట్ మీన్స్ అంటే అండర్ వన్ రూఫ్ వీ క్యాన్ డూ ఆల్ ద స్పెషాలిటీస్ అనమాట ఇప్పుడు హ్యూమన్స్ హలో హ్యూమన్ సైడ్ ఉన్నట్టు కార్డియాలజీ ఇంటర్నల్ మెడిసిన్ సర్జరీ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నట్టు మనము సెవెన్ అవర్స్ పెట్టి హాస్పిటల్లో ఫస్ట్ టైము అట్లా డిపార్ట్మెంట్స్ క్రియేట్ చేస్తున్నాము ఇట్స్ అ జర్నీ ఇంకా అన్ని క్రి అన్ని డిపార్ట్మెంట్స్ క్రియేట్ కాలేదు దట్ ఆల్సో ఐ కెన్ టెల్ యూ బట్ ఇట్ ఈస్ అ జర్నీ వాట్ వీఆర్ ట్రాయింగ్ టు డూ అండ్ ఇంకోటి ఏంటంటే యుఎస్ నుంచి లండన్ నుంచి సింగపూర్ నుంచి ఎవ్రీ టూ టు త్రీ మంత్స్ వీ విల్ హ్యావ్ ద డాక్టర్స్ కమ్ అండ్ ట్రైన్ అవర్ స్టాఫ్ అనమాట ద వే ద వెస్టర్న్ మెడి వెస్టర్న్ మెడిసిన్ ఈస్ వెస్టర్న్ ఫోక్స్ హౌ దే టేక్ కేర్ ఆఫ్ దియర్ పెట్స్ అవెర్ని తర్వాత ఇంకోటి సెవెన్ ఆక్స్ పెట్ హాస్పిటల్ ఫియర్ ఫస్ట్ ఇండియాస్ ఫియర్ ఫ్రీ సర్టిఫైడ్ యానిమల్ హాస్పిటల్ అనమాట అంటే మళ్ళీ ఫియర్ ఫ్రీ సర్టిఫికేషన్ ఏంది అంటే ఇప్పుడు మనం డాగ్స్ హాస్పిటల్స్కి వచ్చినప్పుడు వీ హ్యావ్ టు డ్రాక్ దెమ్ టు కమ్ టు ద హాస్పిటల్ బట్ మా హాస్పిటల్లో విత్ అవర్ స్టాఫ్ ట్రైనింగ్ అండ్ హ్యాండ్లింగ్ తోటి డాగ్స్ షుడ్ బి కమింగ్ విత్ దేర్ వ్యాగింగ్ టేల్స్ అనమాట సో దట్ డాగ్స్ ఫీల్ హ్యాపియర్ టు కమ్ టు ద పెట్ హాస్పిటల్ అదొకటి దెన్ ఇండియాస్ ఫస్ట్ పెట్ సిటీ స్కాన్ అనమాట ఓన్లీ ఫర్ డాగ్స్ వీ హ్యావ్ అ సిటీ స్కాన్ స్పెసిఫికలీ అండ్ నోబడి ఎల్స్ హ్యాస్ ఇట్ బీ ఇంపోర్టెడ్ ఇట్ అగైన్ ఫ్రమ్ యూఎస్ సేమ్ థింగ్ ఇండియాస్ ఫస్ట్ డయాగ్నాస్టిక్ ల్యాబ్ సో వీ హాడ్ ఆఫ్ థింగ్స్ గోయింగ్ ఆన్ ఇక్కడ సెకండ్ బ్రాంచ్ ఎందుకు ఓపెన్ చేశాము అంటే విత్ ఇన్ ద ఫస్ట్ ఇయర్ ఆఫ్ ఓపెనింగ్ ఆఫ్ అ జుబ్లీ హిల్స్ బ్రాంచ్ వీ రియలైజ్డ్ ఏంది అంటే అక్కడ పెట్ పాప్ పెట్ పాపులేషన్ పెట్ క్లయింట్స్ ఎక్కువ కొంపల్లి ఏరియా నుంచి వస్తున్నారు సో వీ థాట్ వీ వుడ్ గివ్ దెమ్ ఆన్ దేర్ నీడ్స్ వీ వుడ్ మీట్ దేర్ నీడ్స్ అండ్ రిక్వైర్మెంట్స్ అని వీ స్టార్ట్ ఎట్ దిస్ లొకేషన్ అండ్ దిస్ ఈజ్ అ స్మాల్ బుటికీ లొకేషన్ అనమాట దో అవర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈజ్ ఇన్ జూబ్లీ హిల్స్ స్టిల్ And that the future plans in that day, we want to go to other locations in Hyderabad and make a boutique hospital. The main idea of this hospital is number one, improve the quality care of pets. Number two, client experience. Number three, increase the standards of veterinarians on par with uh, human doctors. Those are the three things and matter. And the quality care of pets and that day, transparency, trying to bring the US-based diagnostics. సో దాట్ కెన్ టేక్ దూ ద డయాగ్నాస్టిక్స్ అండ్ ట్రీట్మెంట్ ఆన్ టైమ్ అండ్ గెట్ ద ట్రీట్మెంట్ ఫర్ పెట్స్ క్లైంట్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే వెన్ యూ వాక్ ఇన్ టు అ ఫైవ్ స్టార్ హోటల్ వెన్ యూ వాక్ ఇన్ టు అ గుడ్ ప్లేస్ ఎయిర్పోర్ట్స్ అయినా హౌ ద క్లైంట్స్ ఫీల్ దే వుడ్ లవ్ టు స్టే దేర్ దే వడ్ లైవ్ టు ఎక్స్పీరియన్స్ దట్ అనమాట సో దట్ ఈజ్ ద క్లైంట్ ఎక్స్పీరియన్స్ వీ వాంట్ టు క్రియేట్ వన్ ఆన్ వన్ డాక్టర్స్ తోటి అనమాట కన్సల్టేషన్స్ రూమ్ పెట్టి థర్టీ థర్టీ మినిట్ అపాయింట్మెంట్స్ ఇచ్చి సో నో రషింగ్ అండ్ ఎవ్రీథింగ్ తర్వాత లాస్ట్ వచ్చేసి ఫర్ గెటింగ్ నౌ క్లయింట్ ఎక్స్పీరియన్స్ పేషెంట్ ఎక్స్పీరియన్స్ ఇంక్రీజింగ్ ద స్టాండర్డ్స్ ఆఫ్ వెటనేరియన్స్ సో అగైన్ వెటనేరియన్స్ అనగానే కొంచెం చిన్నచూపు ఉంది యాజ్ కంపేర్డ్ టు హ్యూమన్ డాక్టర్స్ బట్ విత్ అవర్ హాస్పిటల్ బ్రాండ్ వెన్ దే వర్క్ ఇన్ అవర్ హాస్పిటల్స్ దే గెట్ టేడ్ వెల్ దే ఆర్ టేకన్ కేర్ వెల్ దే గెట్ ఆల్ ద బెనిఫిట్స్ దే గెట్ ఆల్ ద థింగ్స్ వాట్ ద హ్యూమన్ డాక్టర్ వుడ్ గెట్ అనమాట సో దట్ ఈస్ దట్ ఈస్ ఇన్ జనరల్ వాట్ వీఆర్ ట్రాయింగ్ టు డూ Thank you, and I'll pass on uh, to Dr. Sandhya Garu, MD. She will talk about our uh, Hermione Duncan Ready Foundation. So, this is not a money making machine or uh, uh, the hospitals for us. So, we want to use whatever profits that we are getting in the future will be given to the foundation so that we are helping NGOs, our <laughs> beloved ngos in hyderabad which we with whom we were working for the past 10 years now and then all the foundation will be going to all the foundation money we are using towards ngos and right now in all our facilities here in hyderabad we are giving 50% for any registered ngo in hyderabad for all the services that we do in our facilities any of the facilities you take your ngo like a stray dog, stray cat, and then if you have, a, if you are a registered NGO, we are giving a 50% discount or 50% um, thing for every um, stray animal here in Hyderabad. So yeah, that is our motto and goal. And this is a family-based foundation, and we are not asking for any donations for the foundation. It's we who are um, donating for this foundation, and our kids Akshita and Aditi always. ట్రై టు ఫండ్ ద డొనేషన్ థ్రూ ద డాన్స్ కాంపిటీషన్స్ డాన్స్ షోస్ అండ్ ఆల్ దోస్ థింగ్స్ సో దే ఆర్ ద హై ఫండ్ ఫండ్ రేజర్స్ ఫార్ అవర్ ఫౌండేషన్ సో దిస్ ఇస్ వాట్ అండ్ దెన్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ బీయింగ్ హియర్ అండ్ పార్టిసిపేటింగ్ ఇన్ ద ఇనాగరేషన్ దిస్ ఈజ్ వెరీ ఎగ్జైటింగ్ ఫర్ అస్ ఓకే సో నెక్స్ట్ అందరూ ఆనంద్ దేవరకొండ మాట్లాడితే వినాలి అని అనుకుంటున్నారు కదా ఒక్కసారి ఒక ఓ వేసుకోండి గట్టిగా సో మేమందరం కూడా చాలా పిక్స్లో వాటిలో మీరు ఒక పెట్తో ఉండడం అట్లా చూసున్నాం మేము సో ఏంటి దాంతో మీకున్న రిలేషన్ ఏంటి ఇక్కడ ఈరోజు ఇట్లా సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ ఓపెన్ చేయటంతో అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది హాస్పిటల్ అంతా చూసారు కదా ఏమనిపిస్తుంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం Big congratulations, Doctor uh, Sandhya Garu and to your daughters as well, uh, Sridhar sir. Thank you for coming here. And uh, first of all, Sridhar sir was uh, the biggest catalyst. Naaku this hospital ni Sridhar So I want to thank you for that. Uh, uh, సో దిస్ సెవెన్ ఓక్స్ పెట్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఫర్ డాగ్స్ నేను సెకండ్ టైం అంటే డాక్టర్ ఒక టూ త్రీ మంత్స్ బ్యాకే ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాం కోంపల్లి వైపు నువ్వు రావాలి అంటే డాక్టర్ ఐ కంఫర్ట్ షోర్ అన్నట్టు ఒక మెసేజ్ పెట్టాను అది ఎందుకంటే ఫర్ మీ దర్ ఆర్ టూ రీజన్స్ వన్ రీజన్ వాజ్ మనం మన పెట్స్ని ఆల్మోస్ట్ ఒక ఇంట్లో ఇంకొక పిల్లోడలాగా చూస్తాం వెన్ వీ హ్యావ్ ఎ పెట్ ఎట్ హోమ్ అండ్ అవి మాట్లాడలేవు ఏదన్నా ఇబ్బంది ఉందా ఏదన్నా పెయిన్ ఉందా మనం దాన్ని ఊకే అబ్జర్వ్ చేసి మనం గెస్ట్ చేయాలి మనం అజం అజంసం చాలా పెట్టుకోవాల్సి వస్తుంది అండ్ వీ డోంట్ నో ఆ మెడికల్ ఏమి ఇష్యూ ఉంది ఎలా ఎలా ఉన్నాడు వాడు అది ఇది ఆలోచిస్తూ మనం సగం సేపు టెన్షన్ పడాల్సి వస్తుంది అండ్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఐ థింక్ లాస్ట్ ఇయర్ ఆల్సో ఇన్ దిస్ ఈవెంట్ ఐ సెట్ ద సేమ్ థింగ్ బట్ ఇట్ వాస్ సో స్ట్రెస్ఫుల్ ఫర్ అస్ ఫర్ అబౌట్ ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక టూ త్రీ మంత్స్ మా పెట్ సఫర్ అయ్యిండు మెడికల్ ఇష్యూలో ఇంట్లో మా మమ్మీ ఏడుస్తూనే ఉంటారు మా డాడీ మా డాడీకి అయితే ఫస్ట్ పెట్స్ అంటే అరే అవసరం లేదురా మీరు ఎవరు చూసుకోరు నేనే లేచి దాన్ని వాడు నన్నే లేపుతాడు పొద్దుగాల నేను లేవాల్సి వస్తుంది అని తిడుతుండే కానీ ఇప్పుడు మా డాడీ ఆ పెట్కి చాలా చాలా క్లోజ్ మా శ్రీధర్ సార్ నోస్ వెరీ వెల్ ఎప్పుడున్న మీటింగ్స్ ఎవరన్నా వచ్చిన డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ ఎవరు వచ్చినా మా డాడీ అక్కడ కూర్చుంటే ఒక పెట్ట ఒక ఒక సింహంలాగా పక్కన కూర్చుంటాడు వాడు సో మా డాడీ కూడా అంత టెన్షన్ పడుతుండే అండ్ it was so stressful until uh, luckily for us at, at that same moment coincidentally seven oaks hospital opened jubilees law uh, and your doctors your uh, care saved his life so for that i'm always indebted and did i hear uh, last time vijay jephta my daddy uh, dog storm is more than you and vijay yeah. right <laughs> yeah completely కంప్లీట్లీ మేము ఎప్పుడన్నా ఏదన్నా యూఎస్కో ఎక్కడికన్నా బయటికి ట్రిప్కి వెళ్తే కూడా రోజు ఆలోచిస్తుంటాడు లేకపోతే సీసీటీవీ కెమెరాల్లో చూస్తుంటాడు ఎట్లా ఉన్నాడు వాడు అది ఇదని సో దట్ ఈస్ వన్ బిగ్ రీజన్ ఈవెన్ నా ఫర్ దట్ మ్యాటర్ జూబ్లీ హిల్స్ హాస్పిటల్లో వాడు స్నానం చేపించుకుంటున్నాడు వాడు గ్రూమింగ్ సో దట్ ఈస్ వన్ బిగ్ రీజన్ అండ్ వన్ మోర్ రీజన్ వెరీ యునిక్ రీజన్ ఏంటంటే డాక్టర్ వాజ్ మీ ఎర్లియర్ టుడే హాస్పిటల్ ఇటువైపు కోంపల్లి సికింద్రాబాద్ సైనిక్పురి ఇటువైపు చాలామందికి పెట్స్ దే ఓన్ పెట్స్ ఇటు నుంచి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వాట్ ఎవర్ ట్రాఫిక్ అంతా ఫేస్ చేసి జూబ్లీయల్ సెవెన్ ఓక్స్ హాస్పిటల్కి అంటే దట్ ఈస్ అ కైండ్ ఆఫ్ ట్రస్ట్ దట్ దే హెవ్ బిల్ట్ అండ్ ఈ మెడికల్ కేర్లో హ్యూమెన్స్ కానీ పెట్స్ కానీ యు నెవర్ లుక్ ఫర్ కన్వీనియన్స్ ఎస్ అ ఫ్యాక్టర్ యూ డోంట్ సీ అరే దగ్గర ఏ హాస్పిటల్ ఉంటే ఏ డాక్టర్లు ఉంటే అక్కడికి వెళ్ళిపోదామని ఎప్పుడు ఆలోచించాం మనకి ఏ డాక్టర్ సెట్ అవుతాడు ఏ డాక్టర్ మీద బాగా ట్రస్ట్ ఉంది అనేది చూసి అక్కడికి వెళ్తాం కదా సేమ్ థింగ్ ఫర్ పెట్స్ యాజ్ వెల్ అండ్ ఐఎమ్ గ్లాడ్ లైక్ ద పీపుల్ ఆఫ్ సికింద్రాబాద్ కోంపల్లి అల్వాల్ ఈ ఏరియాస్ అన్నిట్లో దర్ బి రియలీ అంటే వాళ్ళకి కన్వీనియన్స్ కన్వీనియన్స్ ఒకటి ట్రస్ట్ ఫ్యాక్టర్ కూడా చాలా ఉండబోతుంది అండ్ ఐ విష్ యూ బిగ్ బిగ్ సక్సెస్ నాట్ ఓన్లీ హియర్ వాట్ ఎవర్ సెంటర్స్ యూ ఓపెన్ ఇన్ ద ఫ్యూచర్ అండ్ ఐ వుడ్ ఇన్వైట్ ఎనీ పెట్ ఓనర్స్ టు కమ్ అవుట్ ద ఫెసిలిటీస్ ఇన్ సెవెన్ ఆక్స్ పెట్ హాస్పిటల్స్ థ్యాంక్ యూ ఫర్ దిస్ ఆపర్చునిటీ గెన్ అండ్ టు ద హోల్ టీమ్ ఆల్ ద వెడ్స్ ఆల్ ద డాక్టర్స్ ఆల్ ది అసిస్టెంట్స్ హూ వర్క్ ఇన్ దిస్ హాస్పిటల్ బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్ ఐ సీన్ మెనీ ఫేసెస్ నేను వెళ్తూ ఉంటా హాస్పిటల్కి వాళ్ళందరు నవ్వుతూ అన్నా అన్న అని పిలుస్తూ ఉంటారు సో దెట్ బికమ్ లైక్ అ సార్ట్ ఆఫ్ లైక్ అ ఫ్యామిలీ ఫర్ మీ అండ్ ఐ ఆమ్ థ్యాంక్ఫుల్ ఫర్ దాట్ యా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్తే అండి ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ గెస్ట్స్కి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అస్ శ్రీ రెడ్డి సార్ సంధ్యా మ్యామ్ వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ ఆల్సో టు యువర్ డాటర్స్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ పెట్స్ అండ్ పెట్స్కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది ఐ రియలీ రియలీ లవ్ పెట్స్ నాకు మా ఇంట్లో ఒక పెట్ ఉంది వాడి పేరు ఆల్ఫా నాకు వీ వీళ్ళు చెప్పినంత ఇన్ఫర్మేషన్స్ అంత నాలెడ్జ్ ఐ మైట్ నాట్ హ్యావ్ బట్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా ఉంటుంది అంటే యాజ్ అ పెట్ పేరెంట్ ఆల్ఫా అని పెట్ మా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి హీజ్ హిస్ టిల్ నౌ ఆల్సో హీస్ అ బేబీ ఫర్ అజ్ ఎప్పుడూ ఒక మా ఇంట్లో మనిషి ఒక చిన్న పిల్లలానే అనిపిస్తూ ఉంటుంది సో వాడు వాడు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాడి గ్రూమింగ్ కానీ వాడి హెల్త్ గురించి కానీ వాడి ఫుడ్ గురించి కానీ నేను చాలా కేర్ తీసుకోవడం కానీ మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా కేర్ తీసుకోవడం కానీ ఎక్కడికి తీసుకెళ్తే బాగుంటుంది ఎక్కడ వీడికి మంచి సర్వీసెస్ వస్తాయని మనం మేము చాలా సర్చ్ చేస్తుండే సో రీసెంట్లీ ఐ కేమ్ అక్రాస్ దిస్ సెవెన్ ఆర్క్స్ హాస్పిటల్ నియర్ జూబ్లీ హిల్స్ మా ఆల్ఫా అక్కడికి వెళ్తూ ఉంటాడు సార్ మై పెట్ గోదర్ వాడు గ్రూమింగ్కి రీసెంట్లీ మై హీ ఫెల్స్ లిటిల్ సిక్ బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మెడికేషన్ ఇచ్చారు అండ్ హీస్ కంప్లీట్లీ ఆల్ రైట్ వీ వీ ట్రస్ట్ యూ ఫర్ దాట్ మనం పెట్స్ పైన మనకి ఎంత లవ్ ఉంటుందో అంతే లవ్ పెట్ సర్వీస్ చేసే వాళ్ళకి పెట్ గ్రూమ్ చేసే వాళ్ళకి ఆర్ వాట్ ఎవర్ పెట్స్ గురించి అంత కేర్ తీసుకునే వాళ్ళకి అంతే లవ్ ఉంటేనే ఈ ఐడియాలజీని ఎక్స్ప్లోర్ చేస్తారు అంటే అంత నాలెడ్జ్ ఉంటుంది సో మాకు ఆల్ఫాగాడు హాస్పిటల్ నుంచి ఇంటికి రాగానే సర్వీస్ తీసుకొని ఇంటికి రాగానే హిల్ బీ లైక్ క్యూట్ డాల్ వాడు ప్రాపర్గా హెయిర్ కట్ చేసుకొని మంచి గ్రూమ్ అయ్యి నీట్ ఒక డాల్ లాగా ఇంటికి వస్తాడు ఐఎమ్ సో సో హ్యాపీ ఫర్ ఆల్ ద సర్వీస్ దట్ ఆర్ ప్రొవైడింగ్ అండ్ ఆల్ ద కేర్ అండ్ మంచి పీప్ టీమ్ని అంతా హైయర్ చేసుకొని వాళ్ళకంత నాలెడ్జ్ ఇచ్చి మీరు గైడ్ చేస్తున్నారు ఇట్స్ వెరీ వెరీ హెల్ప్ఫుల్ ఫర్ అస్ టు ఆల్ ద పెట్ పేరెంట్స్ అండ్ ఇప్పుడు ఈ బ్రాంచ్ కొంపల్లిలో ఓపెన్ అయింది యాజ్ సర్ మెన్షన్ కొంపల్లి నుంచి చాలామంది హాస్పిటల్కి వస్తున్నారు అని చెప్పి సో పెట్ పేరెంట్స్ ఆల్ నియర్ కొంపల్లి యూ గైస్ కెన్ సేవ్ సో మచ్ టైం ఇప్పుడు మీ అందరి మధ్యలోకే వచ్చేసింది ఈ హాస్పిటల్ సో ప్లీజ్ డూ కమ్ అండ్ ఆ సర్వీసెస్ తీసుకోండి మంచిగా మీ పెట్ హెల్తీగా ఉంటాడు సో ప్లీజ్ డూ కమ్ అండ్ సీ థ్యాంక్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పెట్స్ అంటే చాలా భయం కానీ ఒక అంటే మనం ఏదైతే భయపడతామో బట్ ఇట్స్ ఆల్ గాడ్స్ కనెక్షన్ అనిపిస్తూ ఉంటుంది నాకు పర్సనల్గా నేను ఎంత భయపడతానో పెట్టు పెట్ పేరెంట్స్ నాకు అంత దగ్గర అవుతారు సో దట్ వే నేనో పెట్స్ నాకు దగ్గర అవుతున్నాయి సో ఫస్ట్ దగ్గరైన పెట్ మన ఆనంద్ పెట్ స్టామ్ సో స్టామ్ అంటే నాకు చాలా భయం ఉండేది బట్ వెళ్తున్న కొద్దీ హీ అండర్స్టూడ్ మీ అంటే నేను నా నా సైడ్ నుంచి ఏమీ ఆప్ అంటే డేంజర్ లేదు వాడికి అని అండర్స్టాండ్ చేసుకొని నన్ను పట్టించుకోడు ఇప్పుడు బేసికల్లీ అక్కడి నుంచి స్టార్ట్ అయింది బట్ అనదర్ గాడ్స్ కనెక్షన్ ఏంటంటే యూనో శ్రీ మన శ్రీరెడ్డి అండ్ సంధ్య గారు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వడం అంటే వాళ్ళు పెట్ట హాస్పిటల్ ఓనర్స్ అవ్వడం సో చిన్న చిన్నగా భయం పోతూ ఉంది రీజన్ ఏంటంటే ఇంట్లో మా ఇద్దరు పిల్లలకి పెట్స్ అంటే ఇష్టము నేనే రెసిస్ట్ చేస్తూ ఉంటాను ఏంటంటే నాట్ ఓన్లీ భయం ఆ ఎమోషన్ ఎక్కువ అవుతుంది మా చాలామంది పెట్ పేరెంట్స్ పెట్స్ పైన ఉన్న ఎమోషన్కి వాళ్ళని చూసుకోవడం అంటే పెట్స్కి ఏదన్నా ఇబ్బంది అయినా ఏదైనా కూడా చూసుకోవడానికి అంటే హాస్పిటల్స్కి తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అంటే కరెక్ట్ హాస్పిటల్స్ దొరక్క సో అది నాకు చాలా భయం ఉండేది అంటే నేను చాలా కేర్ తీసుకోవాల్సి వస్తుందేమో అని నవ్ దట్ యునో ఐ హ్యావ్ ఎ రీజన్ టు యునో బికమ్ ఎ పెట్ పేరెంట్ బికాస్ ఐ హ్యావ్ యునో సెవెన్ వర్క్స్ హాస్పిటల్ సో గ్రేట్ కంగ్రాచులేషన్స్ టు యునో సెవెన్ వర్క్స్ టీమ్ అండ్ థ్యాంక్ యూ ఆనంద్ అండ్ వైష్ణవి ఆర్ హియర్ టుడే అంటే ఇద్దరు పెట్లవర్స్ ఈ ఓపెనింగ్ రావడం చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది సో కంగ్ కంగ్రాట్స్ టు ఎవరి ఐమ్ డాక్టర్ శ్రీరడి అండ్ డాక్టర్ సంధ్య బోయపాల్ ఈజ్ ఫస్ట్ డారర్ ఐ జస్ట్ వాన్ ఇట్ సే ఫ్యూ వర్డ్స్ అబౌట్ హౌ దర్ యునో ఆర్ హోమ్ అండ్ అన్నీ ఎట్లా చూసుకుంటారని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నాన్న ఫస్ట్ ప్రాక్టీస్ అక్కడ యుఎస్లో ఓపెన్ చేసినప్పుడు ఎంత కేర్ తీసుకుంటారు ఇద్దరంటే ఏమైనా పెట్టికి ఏదన్నా జరిగినా కానీ వాళ్ళు రాత్రంతా లేసుకొనే ఉంటారు ఇక్కడ ఇండియాలో ఏమైనా అయినా కానీ ఇంకా రాత్రంతా అసలు నిద్రనే ఓరు అంత బాగా చూసుకుంటారు ఇద్దరు ఇంకా హెచ్డిఆర్ఎఫ్ ఫౌండేషన్ ఉంది మాకు ఆ ఫౌండేషన్లో అంత కనిపిస్తుంది మీకు ఏ ప్రాఫిట్స్ అయినా వచ్చినా కానీ ఇంకా యానిమల్స్కి కాపాడాలని అంత బాగా చూసుకోవాలని ఉంటుంది ఇక్కడ కొంపల్లి బ్రాంచ్ ఓపెన్ చేసినారంటేనే అసలుకి వీళ్ళకి ఇది బిజినెస్సే కాదు నిజంగా అందరినీ రీచ్ చేయాలని అన్ని యానిమల్స్ని బాగా చూసుకోవాలని వాళ్ళ హార్ట్లో ఉంది చిన్నప్పటి నుంచి చూస్తున్నాను చెప్పినాను వాళ్ళు ఎంత కష్టపడతారో అందరికీ చా అందరికీ ఇట్లా కేర్ ప్రొవైడ్ చేయాలని అందుకే ఇండియాకి కూడా తెచ్చినారు ఈ ప్రాక్టీసులన్నీ సో ఐఎమ్ వెరీ ప్రౌడ్ టు బీ దర్ డారర్